Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని ఏఎస్పేట మండలంలో చోటా భీమవరం, గుడిపాడు, కొత్తపల్లి, అబ్బాస్ సాహిబ్పేట, రంగన్నపాడు తదితర గ్రామాల్లో పేద బడుగు బలహీన వర్గాల ప్రజలతో నూతన ఉత్సాహంతో యువకులు, మహిళల చేరింతల నడుమ మళ్లీ రావాలి జగన్ అనే నినాదంతో ఊరంతా గోల చేస్తూ విజయోత్సవ ర్యాలీ ఘనంగా జరిగింది. ఈ సభను ఉద్దేశించి ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి మాట్లాడారు.
కోట్లు వచ్చింది. మన tdp హయాంలో tdp హయాంలో ఈ ప్రాంతానికి వచ్చింది రెండు కోట్లు, ఈ ప్రాంతానికి వచ్చింది రెండు కోట్లు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో మీ అందరికి వచ్చింది ఇరవై నాలుగు కోట్లని మీరందరూ గమనించాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాను. అదే కాకుండా మన గడప గడప కార్యక్రమం వచ్చినప్పుడు మీ నాయకులందరూ కొన్ని చెప్పడం జరిగింది విశేషాలు. ఈ గ్రామంలో రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయని, రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉండి చాలా మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకు దానికి చర్యలు తీసుకొని ఈ ఒక్క సంవత్సరంలోనే ఈ ఒక్క సంవత్సరంలోనే చుక్కల భూమి చుక్కల భూమి దాదాపు వంద సంవత్సరాల నుంచి ఇబ్బంది పడే రైతులందరికీ మంచి వార్తిస్తూ దాదాపు నలభై రెండు మందికి రెండు వందల పది ఎకరాలు మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. నలభై రెండు మందికి రెండు వందల పది ఎకరాలు చేతిలో పెట్టడం జరిగింది. ఇంకా కొన్ని మిగిలిపోయి ఉన్నాయి, పది పదిహేను ఎకరాల దాకా. అవి కూడా చర్యలు తీసుకొని తొందరగానే చేసేస్తాం. అదే కాకుండా అసైన్మెంట్ ల్యాండ్ దాదాపు ఏడు మందికి పన్నెండు ఎకరాలు చేస్తాం. సర్వీస్ ఇనాంలో పన్నెండు మందికి పదిహేను ఎకరాలు ఇవ్వడం జరిగింది. సాదా బైనాము దాదాపు ఇరవై మంది కట్టి నలభై రెండు ఎకరాలు మళ్ళీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నోషనల్ ఖాతా నోషనల్ ఖాతా ఎన్నో మందికి ఇబ్బందిగా ఉంటే ముఖ్యంగా పట్టాలో పట్టా ల్యాండ్కి అయితే ఫస్ట్ క్లియర్ చేసి దాదాపు తొంభై మూడు మందికి తొంభై మూడు ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఇంకా అసైన్మెంట్ ల్యాండ్ అయితే కేసు బై కేసు చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇదే కాకుండా assignment free hold assignment free hold అంటే ప్రభుత్వం ఇచ్చిన అసైన్మెంట్ ల్యాండ్ ముందు ఓన్లీ సాగు చేసుకునే హక్కు ఇచ్చారు మన ప్రభుత్వం. అట్లాంటిది ఇప్పుడు ఇరవై సంవత్సరాలు దాటితే మళ్ళీ వాళ్ళకి ఒక ఆస్తిగా తయారయ్యేటట్టు మన ప్రభుత్వం పరిస్థితి ఒక లా ఎనాక్ట్ చేసింది. కాబట్టి దాదాపు ముప్పై మూడు మందికి అరవై ఎనిమిది ఎకరాలు ఇవన్నీ లెక్క పెడితే.
సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మన విక్రమసింహం విక్రమరెడ్డి గారికి, అలాగే గ్రామ ప్రజలకి, రమణారెడ్డి అన్నకి, పిచ్చిరెడ్డి అన్నకి, అలాగే మిగతా నాయకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ ఈ జనాభాను చూస్తే మన జగనన్నకి why not one seventy five అనే నినాదం గుర్తొస్తుంది. ఎందుకంటే ఇది నిజం చేసే కల ఎంతో దూరంలో లేదు. ఓన్లీ టూ మంత్స్లో మనకు why not one seventy five అనే కలను నెరవేర్చబోతున్నాం మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి.
సమక్ష నవరత్నాల రథసారథి, సంక్షేమ పథకాల యోధుడు అయినటువంటి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమై ఒక్కడే ఒంటరిగా మన మధ్యకు వస్తున్నారు. కానీ ప్రతిపక్షం మూడు పార్టీల్ని జతగలుపుకొని ముచ్చటగా వస్తున్నా ఇది మూడు నాళ్ళ ముచ్చట నేను ఇక్కడ ఉండే ప్రజానీకానికి తెలియజేస్తున్నాను. మన విక్రమరెడ్డి అన్న వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎప్పుడో సంసిద్ధమై సిద్ధమై మన మధ్యలో తిరుగుతున్నారు. కానీ ఆయన దాడికి ఎప్పటి వరకు నిలబడేదానికి ఒక వ్యక్తి కూడా రాలేదు. ఈ మధ్య ఒక వ్యక్తి రీసెంట్ గా వచ్చారు. ఇలాంటి వ్యక్తులు వంద మంది వచ్చిన మన ఎమ్మెల్యే విక్రమరెడ్డి గారికి ధీటుగా కాదని నేను ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. మనమందరం జగనన్న కోసం సిద్ధమై మన విక్రమరెడ్డి అన్న ఆశయాల కోసం అందరం సంసిద్ధమై ఉండాలని, అలాగే ఆయనకి రెండు వేల బై ఎలక్షన్లో ఎంత మెజార్టీ వచ్చిందో అంత రిపీట్ అవ్వాలని నేను మన నియోజకవర్గ ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను. జై జగన్, జై జగన్.